శివునికి అంకితం చేయబడిన స్తోత్రాలను శివస్తోత్రాలు అంటారు. ఇవి శివుని వివిధ రూపాలు, గుణాలు మరియు మహిమలను కీర్తిస్తాయి. ఈ స్తోత్రాలను పఠించడం ద్వారా భక్తులు శివుననుగ్రహాన్ని పొంది వారి కోరికలు తీరుతాయని, కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. తెలుగులో అనేక శివస్తోత్రాలు అందుబాటులో ఉన్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి మరియు వివరంగా కింద ఇవ్వబడ్డాయి. ఒకటి శ్రీ రుద్రాష్టకం ఆంధయే. రుద్రాష్టకం అనేది తులసీదాసు రచించబడిన ఎనిమిది శ్లోకాల స్తోత్రం. ఇది శివుని వివిధ రూపాలు, లక్షణాలు మరియు శక్తులను స్తుతిస్తుంది. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా శత్రువులపై విజయం, శ్రేయస్సు మరియు మోక్షం లభిస్తాయని నమ్ముతారు. శ్లోకాలు మరియు భావం. శ్లోకం: నమామి సమీశాన నిర్వాణ రూపం విభుం వ్యాపక బ్రహ్మవేదస్వరూపం నిజం నిర్గుణం నిర్వికల్పం నిరీహం చిదాకాశమాకాశవాసం భజేహం. భావం: నిర్వాణస్వరూపుడైన, సర్వవ్యాపకుడైన, వేదస్వరూపుడైన, నిజమైన, నిర్గుణుడైన, నిశ్చలమైన, నిరాశలేని చిదాకాశంలో నివసించే ఆకాశవాసనయానీశ్వరుడికి నమస్కరిస్తున్నాను. శ్లోకం: నిరాకారమోంకారమూలంతురీయం గిరాజ్ఞానగోతీతమీ సంగిరిసం కరాల మహాకాలకాలంకుపాలం గుణాగార సంసారపారంనతోహం. భావం: నిరాకారుడైన, ఓంకారానికములమైన, తురియావస్థకుంధేపతి అయిన, వాక్కుకు జ్ఞానానికాంతీతుడైన, కైలాసాధిపతి అయిన, భయంకరమైన మహాకాలాన్ని సైతం శాసించే దయామయుడైన, గుణాలకు నిలయమైన, సంసారసాగరాన్ని దాటించే ఈశ్వరుడికి నమస్కరిస్తున్నాను. శ్లోకం: తుషారాద్రసంకాస్గో రంగభీరం మనోభూత కోటి ప్రభాశ్రీ శరీరం స్ఫురన్మౌళికల్లోలనిచారుగంగా లసద్బాలబాలెందు కంసే భుజంగా. భావం: మంచు పర్వతమ్మలి తెల్లని శరీరంతో, గంభీరంగా, కోటి మన్మథుల తేజస్సును మించిన శరీరంతో, తలపై ప్రవహించేందమైన గంగానదితో, నుదుటిపై ప్రకాశించే బాలచంద్రుడితో, కంఠంలో సర్పంతో శోభిల్లేవాడు. శ్లోకం: చలత్కుండలంభ్రూసునేత్రం విశాలం ప్రసన్నాననం నీలకంఠందయాలం మ్యుగాధీశ్చర్మాంబరం ముండమాలం ప్రియం శంకరం సర్వనాథం భజామి. భావం: చెవులకు కదిలే కుండలాలతో, అందమైన కనుబొమ్మలతో, విశాలమైన నేత్రాలతో, ప్రసన్నమైన ముఖంతో, నీలకంఠుడే, దయార్ద్రహృదయుడే, పులిచర్మాన్ని ధరించి, పుర్రెలమాలను ధరించి, సర్వలోకనాయకుడైన ప్రియమైన శంకరుడిని భజిస్తున్నాను. శ్లోకం: ప్రచండం ప్రకష్టం ప్రగల్భం పరేశం అఖండం మజంభాను కోటి ప్రకాశం త్రయీశూల నిర్మూలనం శూలపాణిం భజేహం భవానీ పతిం భావగమ్యం. భావం: అత్యంత శక్తివంతమైన, ప్రకాశవంతమైన, గొప్పవాడైన, పరమేశ్వరుడైన, అఖండుడైన, జననంలేనివాడైన, కోటి సూర్యుల ప్రకాశం కలిగిన, త్రిగుణాలకు లేదా త్రిదోషాలకు మూలాన్ని నిర్మూలించే త్రిశూలధారమైన భవానీపతిని భావనాత్మకంగా పొందబడే శివుడిని భజిస్తున్నాను. శ్లోకం: కళ్యాణ్కల్పాంతకరి సదా సజ్జనానందదాతాపురారి చిదానంద సందోహమోహాపహారి ప్రసీద ప్రసీద ప్రభో మన్మథారి. భావం: కాలాంతాన్ని కలిగించే, సజ్జనులకు ఎల్లప్పుడూ ఆనందాన్ని ఇచ్చే పురత్రయ సంహారుడా, త్రిపురాంతకుడా, చిదానందాన్ని ప్రసాదించే, మోహాన్ని దూరం చేసేవాడా, ప్రసన్నుడవు కమ్ము ప్రభూ, మన్మథుడిని జయించినవాడా. శ్లోకం. నయావతు మానత పాదారవిందం భజంతి హలోకే పరేవానరాణాం నతావత్సుఖం శాంతి సంతాపనాశం ప్రసీద ప్రభో సర్వభూతాధివాస. భావం: ఓ పార్వతీపతి, నీపాద పద్మాలనీలోకంలోగానే పరలోకంలోగాని మానవులు పూజించినంతకాలం వారికి సుఖం, శాంతి, సంతాపాలనాశనం లభించదు. సర్వప్రాణులలో నివసించే ప్రభూ, ప్రసన్నుడవు కమ్ము. శ్లోకం. నజానామియో గంజపంనేవ పుజాం నతోహం సదా సర్వదా శంభుతుభ్యం జరాజన్మదు ఖోఘతాతప్యమానం ప్రభోపాహ్యాపన్నమామి స శంభో. భావం: యోగం తెలియదు, జపం తెలియదు, పూజ తెలియదు. ఓ శంభో, నేను ఎల్లప్పుడూ నీకు నమస్కరిస్తున్నాను. వృద్ధాప్యం, జననం, దుఃఖాల సమూహంతో బాధపడుతున్న నన్ను రక్షించు ప్రభూ. ఓ ఆపదలను దూరం చేసే ఈశ్వరుడా, శంభో, నీకు నమస్కరిస్తున్నాను. ఫలశ్రుతి. రుద్రాష్టకమిదం ప్రోక్తం విప్రేణ హరతోషయే ఏ పఠంతి నరా భక్త్యా తేషాం శంభు ప్రసిదతి. భావం: శివుడిని సంతోషపెట్టడానికి బ్రాహ్మణుడిచే రుద్రాష్టకం చెప్పబడింది. దీనిని భక్తితో పఠించే మానవులపై శివుడు ప్రసన్నుడవుతాడు. రెండు. లింగాష్టకం తుధయే. లింగాష్టకం శివుని లింగరూపాన్ని స్తుతించే ఎనిమిది శ్లోకాల స్తోత్రం. లింగం శివుని నిరాకార, నిరంజన రూపాన్ని సూచిస్తుంది. లింగాష్టకం పఠనం ద్వారా పాపాలు తొలగిపోయి కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. శ్లోకాలు మరియు భావం. శ్లోకం. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషిత శోభితలింగం జన్మజదుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: బ్రహ్మ, విష్ణువు మరియు దేవతలచే పూజింపబడిన లింగాన్ని, నిర్మలమైన వాక్కుతో శోభిల్లే లింగాన్ని, జననం వలన కలిగే దుఃఖాలను నాశం చేసే లింగాన్ని, ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. శ్లోకం. దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: దేవతలు మరియు గొప్పమునులచే పూజింపబడిన లింగాన్ని, కాముడిని దహించిన దయగల లింగాన్ని, రావణు డాన్హంకారాన్ని నాశం చేసిన లింగాన్ని, ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. శ్లోకం. సర్వసుగంధిసులేపితలింగం బుద్ధివివర్ధన కారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: అన్ని మంచి సుగంధద్రవ్యాలతో పూయబడిన లింగాన్ని, బుద్ధిని వృద్ధి చేసే లింగాన్ని, సిద్ధులు, దేవతలు, రాక్షసులచే వందం చేయబడిన లింగాన్ని, ఆ సదాశివలింగానికి లింగానికి నమస్కరిస్తున్నాను. శ్లోకం. కనకమహామనభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షస్యజ్ఞ వనాసనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: బంగారం గొప్పరత్నాలతో అలంకరించబడిన లింగాన్ని, నాగులరాజుచే చుట్టబడి శోభిల్లే లింగాన్ని, దక్షునియజ్ఞాన్ని నాశనం చేసిన లింగాన్ని ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. శ్లోకం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాప వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: కుంకుమ చందనంతో పూయబడిన లింగాన్ని, పద్మమాలతో చక్కగా శోభిల్లే లింగాన్ని, పోగుబడిన పాపాలను నాశం చేసే లింగాన్ని ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. శ్లోకం. దేవగణార్చిత సేవితలింగం భావేరభక్తి భరేవచలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: దేవతల సమూహంచే పూజింపబడిన లింగాన్ని, భక్తిభావాలతోనే చేరుకోగలిగే లింగాన్ని, కోటి సూర్యుల ప్రకాశంగల లింగాన్ని ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. శ్లోకం. అష్టదళ ఓపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: ఎనిమిది రేకుల పద్మంపై ఉన్న లింగాన్ని, సర్వసృష్టికి కారణమైన లింగాన్ని, అష్టదరిద్రాలను, ఎనిమిది రకాల పేదరికాన్ని నాశనం చేసే లింగాన్ని ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. శ్లోకం. సురగురు సురవర పూజాతలింగం సురవన పుష్ప సదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. భావం: దేవతల గురువు బృహస్పతి, గొప్పదేవతలచే పూజింపబడిన లింగాన్ని, దేవతల తోటలోని పుష్పాలతో నిరంతరం పూజింపబడే లింగాన్ని, పరమపదాన్ని ప్రసాదించే పరమాత్మస్వరూపమైన లింగాన్ని ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాను. ఫలశ్రుతి. లింగాష్టకమిదం పుణ్యనయ పఠేచ్ఛవ సన్నిధో శివలోకమవాప్నోతి శివేన సహమోదతే. భావం: శివుని సన్నిధిలో ఈ పుణ్యమైన లింగాష్టకాన్ని ఎవరు పఠిస్తారో వారు శివలోకాన్ని పొంది శివుడితో కలిసానందిస్తారు. మూడు. బిల్వాష్టకం ఆధ్యాయ. బిల్వాష్టకం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలను కీర్తించే ఎనిమిది శ్లోకాల స్తోత్రం. బిల్వపత్రాలను శివుడికర్పించడం వలన అపరమైన పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. ఈ స్తోత్రం బిల్వపత్రాల మహిమను వివరిస్తూ వాటిని శివుడికి సమర్పించడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుపుతుంది. శ్లోకాలు మరియు భావం. శ్లోకం. త్రిదళంత్రిగుణాకారం త్రినేత్రం చత్రియాయుధం త్రిజన్మపప సంహారేక బిల్వం శివార్పణం. భావం: మూడు దళాలు, ఆకులు గలది త్రిగుణాకారం, సత్వ రజో తమోగుణాలకు ప్రతీక, శివుని మూడు నేత్రాలకు, మూడు ఆయుధాలకు త్రిశూలం ప్రతీక. మూడు జన్మలలోని పాపాలను నాశం చేసే ఒక బిల్వపత్రాన్ని శివునికర్పిస్తున్నాను. శ్లోకం. త్రిశాఖే బిల్వపత్రైశ్చంఛద్రైకోమలే శుభై శివపూజాంకరిష్యాం ఏక బిల్వం శివార్పణం.
భావం: మూడు కొమ్మలతో రంధ్రాలు లేకుండా కోమలమైన శుభకరమైన బిల్వపత్రాలతో శివపూజను చేస్తాను. ఒక బిల్వపత్రాన్ని శివునికర్పిస్తున్నాను. శ్లోకం. అఖండ బిల్వపత్రేణ పూజితే శివశంకరే కోటికన్యామహాదానమేక బిల్వం శివార్పణం. భావం: అఖండమైన తునిడిపోయినది కాని బిల్వపత్రంతో శివశంకరుని పూజిస్తే కోటి కన్యలను దానం చేసిన మహాపుణ్యం లభిస్తుంది. ఒక బిల్వపత్రాన్ని శివునికర్పిస్తున్నాను.